ఉభయ కుశలోపరి, మీరు క్షేమమా? మేము ఇక్కడ క్షేమమే. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ టాపిక్ ఏంటి అంటే భాద్రపద మాస విశిష్టత. ముందుగా భాద్రపద మాసానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, చాంద్రమానం రీత్యా చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వభాద్ర ఉత్తరాభాద్ర నక్షత్రాల మధ్యన వస్తారు. అందుకే ఈ మాసానికి భాద్రపద మాసం అని పేరు వచ్చింది. భాద్రపద మాసం అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది వినాయక చవితి, అవునా? వినాయక చవితి రోజు చిత్తా నక్షత్రం ఉంటుంది. సాధారణంగా దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం శుక్లపక్షంలో వచ్చే చతుర్థి తిథిని వినాయక చవితిగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం అనగా 2025 సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం ఆగస్ట్ 27వ తేదీన బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. ఈ చవితి రోజున స్వామి యొక్క రూపాన్ని మనం మట్టితో రూపొందించి ఆ రూపాన్ని పత్రితో పూజిస్తాం. పత్రి అనగానే 21 రకాల పత్రితో మనం ఆ గణనాథుడిని పూజిస్తూ ఉంటాం. ప్రకృతితోనే పూజించి ప్రకృతిలోనే నిమజ్జనం చేయడం ఈ పండగ యొక్క ప్రత్యేకత. అందుకే ఒక్క చవితే కాదండి, భాద్రపదంలో వచ్చే ప్రతి తిథి కూడా చాలా ప్రత్యేకతే. ఒక్క వినాయక చవితి తర్వాత వచ్చే పంచమి ఉంటుంది కదా, పంచమి తిథిని దాన్ని ఋషి పంచమి అని పిలుస్తారు. ఈ రోజున స్త్రీలందరూ కూడా సప్త ఋషులని పూజిస్తూ ఉపవాసం ఉంటారు. అలా చేస్తే ఆ ఋషుల యొక్క అనుగ్రహంతో వారిలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు ఈ ఋషి పంచమి తిథి నాడు. అదేవిధంగా ఈ ఋషి పంచమి తిథి రోజునే బౌద్ధ జయంతి కూడా. బుద్ధుని బోధనలు మానవుని ధర్మబద్ధమైన పవిత్రమైన జీవనానికి, జీవన విధానానికి మార్గదర్శకాలుగా చెప్తారు, అవునా? అందువల్ల బుద్ధ జయంతి కూడా ఈ భాద్రపద మాసంలో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. సో వినాయక చవితి తర్వాత వచ్చే రోజున నెక్స్ట్ తిథి అయినటువంటి పంచమి రోజు ఋషి పంచమి, బౌద్ధ జయంతి, బుద్ధ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. పంచమి తర్వాత వచ్చే తిథి షష్ఠి, తర్వాత సప్తమి, తర్వాత అష్టమి. ఈ మూడు తిథులకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. షష్ఠి తిథి నాడు సూర్యషష్ఠిగా జరుపుకుంటూ ఉంటారు. ఆ రోజు కూడా చాలా విశేషత కలిగి ఉన్నటువంటి షష్ఠి. అదేవిధంగా సప్తమిని లలితా సప్తమి అని అంటారు. ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన రోజుగా చెప్తారు. నెక్స్ట్ రాధా అష్టమి, అష్టమి తిథి నాడు రాధాష్టమి అంటారు. అంటే శ్రావణ మాసంలో వచ్చే అష్టమి కృష్ణాష్టమి అయితే భాద్రపద మాసంలో వచ్చే అష్టమిని రాధాష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. ఇదా భాద్రపదంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని అంటారు. మనం చాతుర్మాస దీక్షలో భాగంగా ముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి, విష్ణుమూర్తి పాలకడిల్లో శేషతల్పం మీద ఈ 4 మాసాలు నిద్రిస్తారని. ఆయన పడుకున్నప్పుడు ఈ భాద్రపద మాసంలో ఇంకో వైపుకు తిరిగి పడుకుంటారు. అంటే ఒకవైపు నుంచి ఇంకో వైపుకి టర్న్ అవుతారు అనమాట. దాన్నే పరివర్తన అంటారు. సో ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు గృహస్థులు. ఇలా చేయడం వల్ల వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయని, నశించిపోతాయని చెప్తూ ఉంటారు. సో పరివర్తన ఏకాదశి తర్వాత రోజున వస్తుంది వామన జయంతి. ఈ భాద్రపదంలో అంటే వామనుడే కాదు, బలరాముడు, వరాహస్వామి కూడా అవతరించారని చెప్తారు భాద్రపదంలో. భాద్రపద పౌర్ణమి నాడు ఉమామహేశ్వర వ్రతం చాలా విశిష్టతని కలిగి ఉన్నది. స్కాంద పురాణంలో ఉమామహేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని చాలా అద్భుతంగా చెప్తారు. ఇది భాద్రపద మాసంలో వచ్చే పూర్ణిమ తిథి నాడు చేసుకునేటటువంటి పెద్ద పండుగ. అదేవిధంగా తర్వాత బహుళ తదియ వస్తుంది కదా, ఆ బహుళ తదియ రోజు ఉండ్రాళ్ళ తద్దిగా సెలబ్రేట్ చేసుకుంటారు. చాలామంది స్త్రీలు ఆ రోజున ఉండ్రాళ్ళ తద్ది నోముని నోచుకుంటారు. దాని యొక్క వ్రత కథా విధానం ఇవంతా కూడా ఒక పెద్ద పూజా కార్యక్రమం. ఇదంతా కూడా బహుళ తదియ నాడు జరుపుకుంటారు ఉండ్రాళ్ళ తద్ది. ఆ తదుపరి వచ్చే చవితిని శుద్ధ చతుర్థి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తారు. అంటే శుక్లపక్షంలో వచ్చే చతుర్థి వినాయక చవితి అయితే, కృష్ణపక్షంలో వచ్చే చవితి అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతం అన్నమాట. ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆ రోజు కనుక మనం ఆచరించినట్లయితే కష్టాలన్నీ తీరుతాయని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా పౌర్ణమి తిథి నుండి అమావాస్యకి మధ్యన ఉండే ఈ 15 రోజుల్ని కూడా మహాళయ పక్షాలు అని అంటారు. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. ఈ మహాళయ పక్షాల్లో మనం పితృదేవతలు, మహాలయ పక్షాలన్న పితృదేవతలకి చాలా ప్రీతి. మన పితరులకి పూర్వీకులకి తప్పనిసరిగా తర్పణాలు ఇచ్చేటటువంటి రోజులు ఈ మహాలయ పక్షాలు. మన వాళ్ళ యొక్క శ్రాద్ధాన్ని యథాశక్తిగా మనం ఈ రోజుల్లో చేయడం చాలా మంచిది. మహాలయ పక్షాలు అసలు కలియుగమే భాద్రపద మాసంలో మొదలైంది, ప్రారంభమైందని కూడా చెప్తూ ఉంటారు కొందరు. సో ఇదండి భాద్రపద మాసం యొక్క విశిష్టత. మీ అందరికీ కూడా ముందుగా రేపు జరుపుకోబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you for watching Mani Dwaraka Lok channel. Thank you. Survey జన సుఖినో భవంతు. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. అందరికీ కూడా, మీ అందరికీ కూడా మరి ఒక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు.